Hi hello friends, welcome back to my channel travel with Kanees. ఈరోజు మనం వెళ్తున్న ఊరు ఎక్కడ ఏంటి అని మీకు డౌట్ వస్తుంది కదా. ఈరోజు మనం ప్రకాశం జిల్లాలోని కాకుటూరి వారి పాలెంకి మనం ఈరోజు వెళ్తున్నాము. ఇక్కడ ఏంటి ఎవరున్నారు అని అనుకుంటున్నారా? మన లేడీ సూపర్ స్టార్ విజయశాంతి గారిని ఒక లేడీ సూపర్ స్టార్ గా చూపించిన ఘనత దక్కించుకున్న మన తొట్టెంపూడి గోపీచంద్ గారి తండ్రి గారైన టి కృష్ణ గారి పుట్టిన ఇంటికి ఈ రోజు అయితే మనం వెళ్ళబోతున్నాము. తెలుసు కదా, మనకు చాలా మందికి తెలుసు, నేటి భారతం, దేశంలో దొంగలు పడ్డారు, దేవాలయం, వందే మాతరం, ప్రతిఘటన, రేపటి పౌరులు, ఇలాంటి మంచి మంచి సూపర్ డూపర్ హిట్స్ అందించిన మన దర్శకులు ఈయన అనమాట. ఇలాంటి మంచి మంచి వీడియోలు ఇంకా మీకు ముందుకు ఇంకా చాలా రావాలి అంటే దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలా మంది చూస్తున్నారు కానీ ఎవరు కూడా లైక్ చేయట్లేదు, కామెంట్ పెట్టట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. అందరు నాకు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోలు మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇంకా కష్టపడి ప్రయత్నిస్తూనే ఉంటాను. ఈ రోజు మనం వెళ్తున్న ఇల్లు మన గోపీచంద్ గారి తండ్రి గారిది. ఇదే ఊరండి, మన కాకుటూరి వారి పాలెం అనమాట. ఈయన చలనచిత్ర రంగంలో ఒక విప్లవాత్మకమైన చిత్రాలు నిర్మించిన దర్శకులు అనమాట. ఓకేనా, ఇప్పుడు ఇదే ఊరు అనమాట. ఈ ఊర్లోనే ఆయన చిన్నతనము, మన గోపీచంద్ గారి చిన్నతనము అంతా ఇక్కడే, బాల్యం ఇక్కడే గడిచింది. తర్వాత మన డైరెక్టర్ గారు కూడా టి కృష్ణ గారు కూడా ఇక్కడే పుట్టారనమాట. ఓకేనండి.
దాని అవతల దారి ముందుకెళ్తే అక్కడ గుడి ఉంటుంది, అక్కడ అడగండి.
ఓకే.
లేదా కొంచెం అక్కడ కారు బాగా ఏమన్నా అడ్డం ఉన్నాయా? అక్కడ నుంచి కొంచెం నడవండి చాలు, అర్థమైంది.
నడవాలా? అంటే ఇక్కడ వెహికల్ ఇక్కడ పెట్టేసుకొని నడుచుకుంటూ వెళ్ళాలా?
ఇక్కడ పెట్టి అక్కడ
ఓకే అండి, thank you. వస్తున్నారా?
గారు ఇక్కడే పుట్టి పెరిగాడు. వాళ్ళు మద్రాసులో పుట్టారు. ఆయన పోయారు కదా.
అచ్చా అచ్చా. గోపిచంద్ గారు ఇక్కడే పుట్టారు, మద్రాసులో పుట్టారు.
మద్రాసు.
అంటే టి కృష్ణ గారు
కారు ఆయన సినిమా ఫీల్డ్లోకి పోయాడు. పిల్లలు పుట్టాడు.
పిల్లలు పుట్టారు.
చదువు ఆయన చిన్నప్పుడు సాగిందంతా ఏడా సాగింది.
అచ్చా అచ్చా.
ఆయన మద్రాసులోనే పిల్లకాయలు.
అదే ఆయన పొగాకు వ్యాపారం ఏదో చేసేవారంట కదా వాళ్ళ నాన్నగారు టి కృష్ణ.
వాళ్ళ నాన్న అక్కడ సినిమాలు కూడా ఉంది.
అవును.
ఆ పక్క గూడేమో ఉంది. ఆ సినిమా
ఎక్కడ?
ఇటు సెంటర్లో టంగుటూరులో ఇటు వచ్చే రోడ్లు వాళ్ళు పక్కన గూడేమో ఉంది.
అచ్చా. ఇప్పుడు ఈ ఊర్లోనా? ఇప్పుడు మనం ఈ ఊరు టంగుటూరులోనా?
టంగుటూరు
అచ్చా, టంగుటూరులో ఏ సినిమా హాల్ అయింది?
వెంకటేశ్వరాలు ఇటు వచ్చే రోడ్లోనే ఉంటుంది.
వెంకటేశ్వర. అవునా, వెంకటేశ్వర హాల్ అయింది. అచ్చా, గోపీచంద్ గారు ఎన్ని సంవత్సరాల పాటు ఇక్కడ ఉన్నారు? పుట్టి ఇక్కడ వచ్చినప్పుడు అక్కడే పుట్టారా?
వారు ఎప్పుడు అక్కడే పుట్టారు కదా. ఏడు పిల్లకాయలు పుట్టినాక వాళ్ళు ఆడే
అవునా. ఇప్పుడైతే మరి ఇందులో ఎవరు ఉండేవారు?
వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ
కృష్ణ గారు.
వాళ్ళు చాక్కున్న ఆయన అందరూ.
అచ్చా, వాళ్ళందరూ ఉండేవారు. ఇప్పుడు ఎవరు లేరు ఇందులో మొత్తం. ఇప్పుడు ఎవరు రారు కదా ఇక్కడికి, ఎవరైనా వస్తారా?
లేరు. ఆయన ఎప్పుడన్నా వచ్చి వాళ్ళు పొలం కౌలుకి వచ్చి ఉంది.
ఆహా, ఉన్నాయా పొలాలు? ఉన్నాయా ఇక్కడే? మొత్తం ఎవరు చూసుకుంటున్నారు అవన్నీ?
ఇక్కడ ఎవరో కౌలు తీసుకుంటారు. వాళ్ళు అకౌంట్ డబ్బులు ఆయన కొడతారు.
కౌలుకి ఇచ్చారు. అచ్చా, మొత్తం కౌలుకి ఇచ్చేసారు ఇక్కడ. అయితే థియేటర్ అదంతా కూడా
వాళ్ళు ఆ కౌలు అంత వేరే వాళ్ళు నడుపుతారు చూస్తున్నారు.
వేరే వాళ్ళు చూస్తున్నారు. అచ్చా, ఆ
మీరు పోతంటే చూడు
వెళ్ళేటప్పుడు టంగుటూరులో ఉందా?
అడిగి చెప్తారు.
అచ్చా అచ్చా. ఆయన చదువు అదంతా కూడా ఒంగోలులోనే నడిచింది అని అన్నారు.
ఆడ అక్కడే కదా.
అవును, కరెక్టే.
ఏడ అప్పుడే పోయారు కాబట్టి పిల్లకాయలు ఆడే పెద్దోళ్ళు ఆయన చదివించారు.
అదేలేండి. అవునవును, ఆయనకు సినిమా.
గోపీచంద్ ఇతర దేశాలు పోయి చదివించాడు. ఆయన పోయినాక అబ్బాయి వచ్చింది.
అవును, అదే. ఇప్పటి వరకు ఎప్పుడైనా వచ్చారా గోపీచంద్ గారు ఇక్కడికి?
ఎప్పుడు అన్నా వస్తుంటారు.
వస్తుంటారా?
ఇంతకుముందు వచ్చేది వారేసి ఎందుకు కూడా
చూసారా మీరు? అదే అంటే కొంతమంది కలుస్తారు, కొంతమంది కలవరు కదా.
లేదు లేదు వస్తారు. మేము ఏడా ఉంటాం వచ్చి చూసిపోతాం.
టి కృష్ణ గారిని అదే.
ఆయన చిన్నప్పటి నుంచి ఉండే. ఇప్పుడు
ఇది ఫ్రెండ్స్, ఇది చూసారు కదా. ఇప్పుడు ప్రస్తుతం అయితే టి కృష్ణ గారు పుట్టిన ప్లేస్ అన్నమాట ఇది. తర్వాత గోపీచంద్ గారు ఇక్కడైతే పుట్టలేదు, ఆయన మద్రాసులో పుట్టారంట. ఎందుకంటే టి కృష్ణ గారికి ఇక్కడ పొగాకు వ్యాపారం ఉండేది. వాళ్ళ నాన్నగారు పొగాకు వ్యాపారం అదంతా చేసి ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ ఆ వ్యాపారం ఉండేది. ఆ తర్వాత ఆయనకు సినిమాలపై ఇంట్రెస్ట్ కలిగి ఆయన మద్రాసు వెళ్ళిపోవడం జరిగింది. ఆ తర్వాత ఆయన ఎన్నో మంచి మంచి సినిమాలు దర్శకత్వం వహించారు. మనకు తెలిసిన ఆల్మోస్ట్ విజయశాంతి నటించిన ఆ రోజుల్లో సినిమాలన్నీ ప్రతిఘటన, రేపటి పౌరులు, ఇలాంటి సినిమాలన్నీ కూడా ఒక విప్లవాత్మకమైన సినిమాలన్నీ కూడా టి కృష్ణ గారు దర్శకత్వం వహించి చాలా సూపర్ డూపర్ హిట్ సినిమాలు అయ్యాయి. అర్ధరాత్రి స్వతంత్రం అని, అది అర్ధరాత్రి స్వతంత్రం ఆయన చివరి సినిమా అనుకుంటా నాకు తెలిసి. అవన్నీ కూడా చాలా సినిమాలు చేసిన తర్వాత మళ్ళీ గ్యాప్ వచ్చేసింది. ఆ తర్వాత మనకు తొలి వలపు అనే సినిమాతో గోపీచంద్ గారు మళ్ళీ తెర మీదకి మన ముందుకు వచ్చారు. టి కృష్ణ గారి కొడుకు అనేసి పరిచయం అయ్యిందనమాట. అలా టి కృష్ణ గారి కొడుకు గోపీచంద్ గారు ఇప్పటి వరకు కూడా, ప్రస్తుతం వరకు కూడా ఆయన చాలా సినిమాల్లో హీరోగా చేస్తున్నారు. తర్వాత ఫస్ట్ హీరోగా చేసి ఆ తర్వాత విలన్గా చేశారు సినిమాలు, అవి కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యాయి. ఒక జయం కానివ్వండి, ఆ తర్వాత వర్షం కానివ్వండి, అసలు అందులో విలన్, ఒక విలన్ ఎలా ఉండాలి అనేది కూడా ఆయన కరెక్ట్గా అలాగే యాక్టింగ్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ప్రజెంట్ అయితే హీరోగా చేస్తున్నారు. ఓకేనా, ఇదండి. ఇప్పుడు ఇంట్లో అయితే ఎవరు లేరు, మనం బయట నుంచే వీడియో తీసుకుని వెళ్ళిపోదాం. ఓకేనా.